HrithikRoshan నటిస్తున్న వార్ టూ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రంలో tollywood స్టార్ jr ntr బాలీవుడ్లోకి అడుగుపెట్టుతుండడం మరింత ఉత్సుకతను రేపుతోంది. అయన్ ముఖర్జీ దర్శకత్వం వహించిన యాక్షన్ థ్రిల్లర్ వార్ టూ ఈ సంవత్సరంలోనే భారీ బడ్జెట్ చిత్రంలో ఒకటి. ఈ సినిమాలో HrithikRoshan, jr ntr, కియారా అద్వానీ ప్రధాన పాత్రలలో పోషిస్తున్నారు. ఈ చిత్రంలో jr ntr విలన్ పాత్ర పోషిస్తున్నట్లు తెలుస్తోంది. వార్ టూ ట్రైలర్ జూలై ఇరవై ఐదున విడుదలైనప్పటి నుంచి ఇందులో HrithikRoshan, jr ntr మధ్య బలమైన పోటీని చూపిస్తూ ప్రేక్షకుల అంచనాలను మరింత పెంచింది. ఈ సినిమా యాక్షన్ విజువల్స్తో నిండి ఉంటుందని తెలుస్తోంది. యష్ రాజ్ ఫిలిమ్స్ బ్యానర్స్ పై రూపొందుతున్న వార్ టూ కేవలం యాక్షన్ ఎంటర్టైనర్ మాత్రమే కాదు, భారీ పెట్టుబడితో కూడిన చిత్రం. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ సినిమాతో బాలీవుడ్లో అరంగేట్రం చేస్తున్న jr ntr HrithikRoshan కంటే ఎక్కువ పారితోషికం తీసుకుంటున్నారు. ఈ సినిమా కోసం నటీనటులు ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నారో తెలుసుకుందాం. Junior N T R triple R, Devara part one అద్భుతమైన విజయాల తర్వాత jr ntr తన బాలీవుడ్ అరంగేట్ర చిత్రం వార్ టూ కోసం అరవై కోట్ల భారీ పారితోషికం తీసుకున్నట్లు టైమ్స్ now నివేదించింది. దీంతో ఈ చిత్రంలో అత్యధిక పారితోషికం పొందిన నటుడిగా ఆయన నిలిచారు. విలన్ పాత్ర పోషిస్తున్నప్పటికీ ఆయన హీరో HrithikRoshan కంటే ఎక్కువ పారితోషికం లభించడం విశేషం. HrithikRoshan వార్ టూలో రా ఏజెంట్ కబీర్ ధలివల్ పాత్ర కోసం HrithikRoshan నలభై ఎనిమిది కోట్ల పారితోషికం లభిస్తున్నట్లు నివేదికలు సూచిస్తున్నాయి. ప్రధాన పాత్ర అయినప్పటికీ ఆయన పారితోషికం jr ntr కంటే తక్కువగా ఉంది. దర్శకుడు అయన్ ముఖర్జీ పారితోషికం వార్ టూ ఆయన ముఖర్జీ దర్శకత్వం వహించిన నాలుగో చిత్రం. గతంలో ఆయన Wake Up Sid, Yeh Jawaani Hai Deewani, Brahmastra part one, Shiva వంటి విజయవంతమైన చిత్రాలను రూపొందించారు. అయాన్ ప్రస్తుతం పరిశ్రమలో అత్యంత పేరున్న దర్శకులలో ఒకరు. తన విభిన్న కథనం, ప్రత్యేక దర్శకత్వ శైలి ప్రసిద్ధి చెందారు. యష్రాజ్ ఫిలిమ్స్ వార్ టూ దర్శకత్వం కోసం అయాన్ ముఖర్జీ ముప్పై రెండు కోట్ల పారితోషికం తీసుకుంటున్నారు. War two cinema Yash Raj films spy యూనివర్స్లో భాగం. ఈ యూనివర్స్లో ఇప్పటికే సల్మాన్ ఖాన్ టైగర్, షారుఖ్ ఖాన్ పఠాన్ వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలు ఉన్నాయి. HrithikRoshan, jr ntr, కియారా అద్వానీ నటించిన వార్ టూ చిత్రం ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల కానుంది.